యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో మార్కెట్ ప్రాంగణంలో మండల trs తరఫున సన్నాహక సమావేశానికి మార్కెట్ కమిటీ చైర్మన్ పైల్ల రాజా వర్ధన్ రెడ్డి, మండల trs అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం నిర్వహించినారు. ముఖ్య అతిథులుగా భువనగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ చొప్పదండి మాజీ MLA Sunki Ravishankar, Karimnagar TRS party అధ్యక్షులు రామకృష్ణ హాజరై వారు మాట్లాడుతూ రేపు జరగబోయే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని, కేసీఆర్ కృష్ణానది జలాల తెలంగాణ హక్కుల పరిరక్షణ కోసం ఈ భారీ బహిరంగ సభకు హాజరై ప్రజల పక్షాన పోరాటం కోసం వస్తున్న ఈ సభను విజయవంతం చేయాలని ప్రతి గ్రామం నుండి ప్రతి మండలం నుండి భారీగా కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు.
కాళ్ళు చేతులు వంకర్లు పోయి ఇక్కడ ప్రజలు తాగునీరు సరైనటువంటి మంచినీరు లేదని చెప్పి ఆనాడు పోరాటం చేసినటువంటి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇది మర్చిపోయారు. ఇక్కడ ఎటువంటి పరిస్థితి ఉండే, ఇవాళ గోదావరి నీళ్ళను కూడా నేను నిన్ననే చూసి వచ్చిన. ఇక్కడ ఉన్నటువంటి మన యాదాద్రికి దగ్గరగా ఉన్నటువంటి బసవాపురం అక్కడ ప్రాజెక్ట్ నిర్మాణం అవుతా ఉంది. ఎక్కడ గోదారమ్మ పాతాళంలో ఉన్నటువంటి గోదావరిని ఇక్కడ ఎక్కడ మిడ్మానేరు, ఎక్కడ కొండపోచమ్మ, ఎక్కడ బసవాపూర్ ప్రాజెక్టు తీసుకొచ్చి నల్లగొండ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని. ఇది ఎడారి మెట్ట ప్రాంతం, ఇదంతా కూడా ఎడారి ప్రాంతం. ఈ ప్రాంతం అంతా కూడా తాగేదానికి నీళ్లు లేనటువంటి ప్రాంతం. ఇటువంటి ప్రాంతాన్ని ఇవాళ వలిగొండలో మిషన్ భగీరథ ద్వారా బ్రహ్మాండంగా ఇంటింటికి మంచినీళ్ళు వస్తూ ఉన్నాయి. అంటే ఫ్లోరైడ్ రహిత ప్రాంతాన్ని చేయాలని ఆనాడు 2006లో కలగన్నటువంటి కేసీఆర్ గారు సాకారం చేస్తూ ఉన్నారు. 10 ఏళ్ళ 9.5 ఏళ్ల పాలనలో అద్భుతాలనే ఇలా యాదాద్రి ఇప్పుడు చరిత్రను ప్రపంచ చరిత్ర గుర్తించే విధంగా ఇవాళ ఒక ఆధ్యాత్మిక కేంద్రాన్ని నిర్మాణం చేసినటువంటి ఒక మహాత్ముని, ఒక భక్తి పరుణ్ణి పట్టుకొని ఇవాళ ఎటు పడితే అటు, ఏది పడితే అది ఇష్టం వచ్చినట్లుగా రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. నేను ఒకటే చెప్తాను, తెలంగాణ ప్రజల పక్షాన ఇవాళ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు 28 తారీఖు, 29 తారీఖు, 30 తారీఖు కేంద్ర బలగాలు ఇవాళ నాగార్జున సాగర్ డ్యామ్ మీదకి వచ్చినాయి. మరి ఇలా ప్రభుత్వంలో ఉన్నావు కదా నువ్వు, ఇవాళ 70 రోజులు అవుతుంది కదా, ఆ బలగాలను ఎందుకు తీసేయించలేకపోతున్నావు? కేసీఆర్ తీసేయాలి. కేసీఆర్ ఎప్పుడు తీసేస్తాడు? ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ప్రభుత్వ బలగాలు మోహరించిన కేంద్ర ప్రభుత్వం ద్వారా. మరి ఇవాళ 70 రోజులుగా నువ్వు ఏం బీగుతున్నావు అని అడుగుతున్నాం మేము. 70 రోజులుగా కేంద్ర ప్రభుత్వ బలగాలను ఎందుకు తీసేయించలేకపోతున్నావు? నిజమైన తెలంగాణ ప్రజల మీద, ఈ నల్గొండ జిల్లా ప్రజల మీద ఈ యొక్క నాగార్జున సాగర్ విద్యుత్ ప్రాజెక్టును, జలాశయాల బహుళార్ధ సాగర్ ప్రాజెక్టును కాపాడాలి, ప్రజలకు అందించాలని ఎందుకు అనుకుంటలేవు అనేది ఇది ప్రజలు కూడా కొద్దిగా గ్రహించాలి. ఇవాళ బుద్ధి వచ్చింది వాళ్ళకు. సో ఎంత కూడా నేను ఇవాళ రేపు జరగబోయే దీన్ని ఫస్ట్ ఆపుతామని చెప్పి నేను ఇవాళ ఒక పత్రిక చూసిన, నల్లగొండకు వస్తే ముక్కు భూమికి రావాలని నేను వెంకటరెడ్డి మాట్లాడుతాను.
నల్లగొండ జిల్లాకు బరాబర్ వస్తాం, ప్రజల హక్కులను సాధించడానికి కోసం వస్తాం. నువ్వెవడు ఆపడానికి? అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేమని ఎంతైతే సత్యమో అదేవిధంగా రేపు నల్గొండ సభను కూడా ఎవ్వరు కూడా ఆపలేరు. ఇది ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి లక్షలాది మందిగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఇలా మా కరీంనగర్ జిల్లా నుంచి కూడా వేలాదిగా అక్కడి నుంచి తరలి వస్తున్నారు. ఇలా లక్షలాదిగా తరలి రానున్నారు. చాలా పెద్ద ఎత్తున సభ. రేపటికి రేపు సభ సక్సెస్ అయితే మళ్ళీ మనం ఏం చేయాలో ఇప్పటికీ కొంతమంది కన్ఫ్యూజ్లో పెట్టడానికి ఇంకేంది అసెంబ్లీలో తీర్మానం చేసి కానీ రేపు నల్లగొండ సభకు ఎందుకు దాన్ని ఫెయిల్ చేయాలనే ఒక ఉద్దేశపూర్వకంగా కూడా ఇలా అసెంబ్లీలో పెట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా నల్లగొండ సభ రేపు పెద్ద ఎత్తున లక్షలాది మందితో నిర్వహించబోతా ఉన్నాం. లక్షలాది మంది స్వచ్ఛందంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు తరలి వస్తున్నారు. ఇలా కేసీఆర్ గారి గర్జన, కేసీఆర్ గారు తెలంగాణ మరి జరుగుతున్నటువంటి ఏదైతే మన జరిగిన అన్యాయాన్ని ఇలా చెప్పబోయేటువంటి రేపు చేస్తూ ఉన్నారు కనుక తప్పకుండా ఈ సభకు లక్షలాదిగా తరలి రాబోతా ఉన్నారు. వస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ
ఇటు గోదావరి నుంచి కొంచెం వస్తుంటాయి. ఈ ప్రాజెక్టుల్ని ఆ కమిటీకి ఏదైతే అప్పచెప్తుందో మరి మన కమిటీ మన రాష్ట్రంలో కమిటీకి అప్పచెప్పాలని వాళ్ళు ఒత్తిడి చేస్తారు. వీళ్ళు తలొగ్గిస్తారు. మరి ఎందుకు తలొగ్గిరు అనేది అర్థమవుతలేదు. లోపాయికారి ఒప్పందమా ఈ తెలంగాణ ప్రాంతానికి తీవ్ర శాపంగా రైతాంగానికి రాబోయే రోజుల్లో మిగులుతుంది. కనీసం ఆ ప్రాజెక్టుకు సున్నమేసే హక్కు కూడా ఉండదు మనకు. మనం ప్రాజెక్టు మీద పోయి కనీసం ఆడ నిలబడే హక్కు కూడా ఉండదు. ఎక్కడన్నా ప్రాంతానికి మనకు సాగునీరు ఇవ్వాలంటే రబీకి కానీ ఖరీఫ్ కానీ ఇవ్వాలంటే మన పరిధులు ఉంటే, మన రాష్ట్ర ప్రభుత్వ పరిధులు ఉంటే మనం ఎట్లా అంటే అట్లా చేసుకునే అవకాశం ఉంటుంది మనకు. కేంద్రంలో పరిధిలో ఉన్నటువంటి ఆ బోర్డుకు ఉపయోగించినాం అనుకో, ఆ బోర్డుకు వాళ్ళ ఇష్టానుసారంగా వివరించే అవకాశం ఉంటుంది. మన సాగర్కి వచ్చేసరికి అటు రైట్ కెనాలు, లెఫ్ట్ కెనాల్, ఎడమ కాలువ, కుడి కాలువ. ఎడమ కాలువకు వచ్చేది మన నల్గొండ, మన ఖమ్మం ప్రాంతంకి వస్తుంది. మరి కుడి కాలువ వచ్చేసరికి ఆంధ్ర ప్రాంతానికి పోతుంది. మరి ఆడ చాలా ఇబ్బంది జరుగుతుంది. మళ్ళీ శ్రీశైలం కూడా బ్యాక్ వాటర్ మొత్తం మన పోతిరెడ్డిపాడని రాయలసీమకు తరలించే అవకాశం ఉంది. ఈ రకంగా చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన, ఈ తెలంగాణ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. ఎక్కడ ఎవరికి కూడా తలగోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రయోజనం కోసం పనిచేస్తాం. ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు అభివృద్ధి పథంలో పయనింపజేసినాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల పక్షాన, ప్రజా సమస్యల పక్షాన ఖచ్చితంగా పోరాటం చేసి ఖచ్చితంగా నిలదీస్తాం అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి అన్న రావడం జరిగింది. మరి మన ఎక్స్ఎమ్మెల్యే మన మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ మిమ్మల్ని ఈరోజు ఈ విధంగా కలుసుకోవడం, మా చొప్పదండి ప్రాంతమైన కరీంనగర్ జిల్లా అయినా ఇక్కడికి రాగలిగే అవకాశాన్ని రేవంత్ రెడ్డి కల్పించింది. ఎందుకంటే ఇవాళ ఎక్కడికక్కడ ప్రశాంతంగా ఉన్నటువంటి తెలంగాణను ఇవాళ కృష్ణా బోర్డు ఏదైతే కేఆర్ఎంబి ఉందో కేఆర్ఎంబిని ఇవాళ కేంద్రానికి అప్పచెప్పి చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఇవాళ వాళ్ళ వ్యవహారం ఎట్లున్నదంటే దొంగనే దొంగ దొంగ అన్నట్టున్నది. అప్పచెప్పినోడు అప్పచెప్పిండు, తిరిగి మేము అప్పచెప్పలేదు అప్పచెప్పలేమని మళ్ళా ఉల్టా వాళ్ళ మాట్లాడి ఇవాళ నల్లగొండ సభ అనగానే లాగులు తడిసినాయి కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే చేసిన తప్పులన్నీ ప్రజలకు బట్టబయలైతాయి. ఇక మా ఉనికికి ప్రమాదం వచ్చేస్తే 70 రోజుల ప్రజలకు ఏం చేయలేకపోయినా కానీ చాలా పెద్ద తప్పు చేసినాం ఈ నల్లగొండ ప్రాంతానికి అని చెప్పి భయపడి ఇవాళ అసెంబ్లీలో దీని మీద తీర్మానం చేస్తున్నారు. ఇది మా మొట్టమొదటి విజయంగా మేము భావిస్తాము. అంటే ప్రజలు తిరుగుబాటు, ఏ నిర్ణయానికైనా తిరుగుబాటు వస్తుంది. తెలంగాణ ప్రాంతం అంటేనే ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి ప్రజానికం, కేసీఆర్ గారితో నడిచినటువంటి ప్రతి పల్లె పల్లెలో మరి ఆనాడు తెలంగాణ సాధన కోసం కొట్లాడినటువంటి ఈ ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం కొట్లాడేటువంటి సభ మొట్టమొదటి సభ నల్లగొండ సభ కాబోతా ఉంది. ఎందుకంటే వాళ్ళకు అధికారం ఇచ్చారు. ఇవాళ రేవంత్ రెడ్డి శాసనసభలో కానీ బయట కానీ మాట్లాడుతున్నప్పుడు కానీ మనకు అగుపించే అంశాలు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. మేము అధికారంలో ఉన్నాం, మేము రైతు బంధు 9 తారీఖు నాడు ఇస్తామని అన్నాం, లేదా ఆసరా పెన్షన్ 9 తారీఖు నాడు 4,000 ఇస్తామని అన్నాం, కళ్యాణ లక్ష్మితో 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నాం. అవి ఎట్లు ఇవ్వాలి, ఏ ప్రాతిపదిక చేయాలని వెంటనే అమలు చేయాల్సినది వాళ్ళ తారీఖులు చెప్పింది వాళ్ళే, డేట్లు చెప్పింది వాళ్ళే, నెలలు చెప్పింది వాళ్ళే. ఇవాళ అవి ఇవ్వకుండా ఉల్టా మరి కేసీఆర్ గారి మీద, పాత ప్రభుత్వం ఇలా ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం ఎంతసేపు 80-90 వేల కోట్లతో నిర్మాణం జరిగినటువంటి కాళేశ్వరం పార్టీ అది 1,00,000 కోట్ల అవినీతి అంటాడు. అంటే తెలిసి మాట్లాడతారా, తెలియక మాట్లాడతారా, అజ్ఞానంతో మాట్లాడతారా ఆ కాంగ్రెస్ వాళ్ళు, అది వాళ్ళకే తెలియాలి. నిజంగా అనేక అంశాలు ఏదైనా చెప్పని వాళ్ళు ఇవాళ ఎన్నికల్లో చెప్పినటువంటి సత్యదూరమైనటువంటి విషయాలు, పచ్చి అబద్ధాలు, ఇవాళ తిరిగి మళ్ళీ అబద్ధాలతో దాని అబద్ధాన్ని ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చేటువంటి పరిస్థితిలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. మొట్టమొదటి విజయం ఇవాళ ప్రజా విజయంగా మేము భావిస్తా ఉన్నాం. నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి కృష్ణా రివర్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ రివర్ బోర్డు ఏదైతే ఉందో తిరిగి దాన్ని శాసనసభలో తీర్మానాన్ని చేస్తామని ఇవాళ చెప్పడం నిజంగా తెలంగాణ ప్రజల విజయంగా మేము భావిస్తా ఉన్నాం. సో ఇదే సందర్భంలో మరి కేసీఆర్ గారు ఆనవాళ్లను మేము ఎట్టి పరిస్థితుల్లో ఉంచము, చరిత్రను ఉంచము. ఇలా కేసీఆర్ గారు కట్టిన సొంత ఇల్లా, సెక్రటరేట్, ప్రజాభవనం ఆయన సొంత ఇల్లా, లేకపోతే తెలంగాణ తల్లి రూపురేఖలు మారుస్తా అంటాడు. అలా తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చడానికి ఇప్పుడు భారత మాత ఉంది. కాంగ్రెస్ హయాంలో భారత మాత ఉంది మనకు. ఇక భారత మాత అంటే ఇట్లుంటుందని మనం అనుకుంటాం. వెనకట వాళ్ళు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఎట్లా ఉండాలి భారత మాత అని చిత్రీకరించి మొదటి నుంచి పెట్టింది. ఇవాళ తెలుగు తల్లి ఉంటుంది. తెలుగు తల్లి తెలంగాణ తెలుగు రాష్ట్రాలు ఏర్పడేటప్పుడు తెలుగు తల్లి ఎట్లా ఉండాలని అప్పుడు ఉన్నటువంటి పెద్దలందరూ ఆలోచన చేసి చేస్తారు. ఇవాళ తెలంగాణ తల్లి కూడా ఎట్లుండాలనేది ఆనాడు ఉన్నటువంటి ఉద్యమకారులు కానీ ఆనాడు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి తెలంగాణ తల్లి.